ఎట్ ప్రెజెంట్ మనం ఇక్కడ సిసిఎస్ దగ్గర ఉన్నాము, సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ దగ్గర బషీర్బాగ్లో ఉంది. అయితే బషీర్బాగ్లో ఇటీవల ఎవరైతే శ్రీరాముని పైన అండ్ శ్రీకృష్ణుని పైన అనుచిత వ్యాఖ్యలు చేశారో మచ్చా దేవేందర్ అనేసి, ఆయన పైన ఎఫ్ఐఆర్ అయితే నమోదైంది. ఎఫ్ఐఆర్ చేసిన వాళ్ళు మనతో పాటు ఉన్నారు. అసలు ఎందుకు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది, నిజంగా ఏం మాట్లాడారు, ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చే చేశారు అన్నది వాళ్ళ మాటల్లోనే మనం విందాం. అన్న చెప్పండి, ఎఫ్ఐఆర్ చేయడానికి మెయిన్ ప్రధాన కారణం ఏంటి?
యాక్చువల్గా ఇది డెరోగేటరీ కమెంట్స్ అండి ఒక పర్టికులర్ రిలీజియన్ పైన. ఆ, మీరు చూసుకుంటే అయితే ఆ, ఆ యూట్యూబ్ ఛానల్లో ఒక పద్యంలో మొత్తం ఒకటి హిందూ రిలీజియన్కి టార్గెట్ చేసుకుంటా, దేవునికి టార్గెట్ చేసుకుంటా మొత్తము ఇన్సల్ట్ అనేది జరిగింది. యాక్చువల్గా అది ఏంటంటే ఇది ఏంది అర్థమైతలేదు. అందుకోసం మేము ఇక్కడ కంప్లైంట్ చేయడానికి వచ్చినాము. ఇది ప్రమోషనల్ లాగా యూజ్ చేస్తున్నారా హిందూ ధర్మానికి, ఇక పబ్లిక్ ఫేమస్ కావడానికి ఏం అర్థమైతలేదు. దానికోసం మేము ఇక్కడ కంప్లైంట్ చేయడానికి వచ్చాము.
చేసిన వ్యాఖ్యలు మీరు విన్నారా? అది ఆ వీడియో చూసినారా మీరు? ఎట్లా అనిపించింది? అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వీడియో చూడంగానే మీకు ఏమనిపించింది?
అసలు అది ఎక్స్ప్రెస్ చేయలేమండి అది, ఎందుకంటే అది మన సెంటిమెంట్కి హర్ట్ చేయడం, అది మన నోటితో చెప్పడం అంటే కూడా అది కొద్దిగా తప్పుగా అనిపిస్తుంది. అందుకోసమే మా ఆర్గనైజేషన్ నో your rights అని మా ఉమేష్ అన్న ఆధ్వర్యంలో మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇక్కడ. సో ఆఫీషియల్స్ కూడా మాకు మంచిగా సహకరించారు. Hope for the best actually.
అన్న, ఒక అడ్వకేట్గా మీరు ఇక్కడ ఉన్నారు అండ్ ఇక్కడికి వచ్చారు. ఒక అడ్వకేట్గా మీరు ఎలా చూస్తారు? అంటే ఎలాంటి చట్టాల లోపల లోబడి ఇలాంటి కేసెస్ అన్నవి ఫైల్ అవుతాయి? నిజంగా అంటే ఎలా సోషల్ మీడియాని ఎలా యూజ్ చేయాలి అండ్ ఇప్పుడున్న యూట్యూబ్ ఛానల్స్ ఎలా యూజ్ చేస్తున్నాయి, మీరేమంటారు?
వాస్తవానికి యూట్యూబ్ ఛానల్ అనేటిది ఒక ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అండి. అది మనం యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా ఈరోజు మెయిన్ స్ట్రీమ్ ఛానళ్ళలో చాలా వరకు ఛానళ్ళు వాళ్ళ వాళ్ళ ఎజెండా ప్రకారం వాళ్ళ వాళ్ళ పొలిటికల్ పార్టీస్కి టైఅప్ అయి ఉన్నాయి. కాబట్టి ఒక సామాన్యుడికి, ఒక పేదవాడికి, ఒక మధ్యతరగతి వాడికి ఎవరికైతే మెయిన్ స్ట్రీమ్ ఛానల్లో వెళ్ళి మాట్లాడలేడో, వాని వాయిస్ వినిపించదో, అక్కడ వాని వాయిస్ వినిపించుకోవడానికి యూట్యూబ్ ఛానల్లను ఒక మాధ్యమంగా మనం వాడుకొని మన గళాన్ని వినిపించుకోవడానికి యూట్యూబ్ ఛానల్ వాడుకుంటే బాగుంటుంది. కానీ ఈరోజు యూట్యూబ్ ఛానల్ కానీ లేదా సోషల్ మీడియా కానీ ఎట్లయిపోయిందంటే ఇతర దేవుళ్ళని తిట్టడము, హిందూ దేవి దేవతలు, ముఖ్యంగా ఈ మధ్య కొంత అంబేద్కర్ గారి ఫోటో పెట్టి అంబేద్కర్ గారి దాన్ని ముందు పెట్టి హిందూ దేవి దేవతలపై దాడి చేయడం అనేది ఎక్కువగా అయిపోయింది. దాన్ని మేము కూడా ఒక దళిత సంఘంగా ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి తరఫు నుండి నేను ఒక అడ్వకేట్గా మరియు దాని యొక్క రాష్ట్ర అధ్యక్షునిగా పూర్తిగా ఖండిస్తున్నాము. మీ మేము ఖచ్చితంగా ఇట్లాంటి వాళ్ళను ఖచ్చితంగా ఇట్లాంటి వాళ్ళ వ్యాఖ్యలను తిప్పికొడతాం. అయినా ముఖ్యంగా ఈ ఈ కామెంట్ చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వరంగల్లో ఒక తమిళనాడు పార్టీ, అది తెలంగాణ పార్టీ కూడా కాదు, అది తమిళనాడు నుంచి వచ్చినటువంటి పార్టీ. అది విముక్త చిరుతల కజగం అనేది పార్టీ ఉంది మొత్తం మీద. ఆ పార్టీకి సంబంధించినటువంటి తెలంగాణలో బ్రాంచ్ అది. ఆ బ్రాంచ్ నుంచి ఆయన కంటెస్ట్ చేసిండు. కంటెస్ట్ చేసినటువంటి వ్యక్తి ఈ విధంగా సెక్యులర్ సమూహ సెక్యులర్ ఫోరం అనేటటువంటి మీటింగ్లో ఈ యొక్క కమెంట్స్ చేయడం జరిగింది. నేను సూటిగా అడుగుతున్నాను, అరే లుచ్చా దేవేందర్, నీ పేరు మచ్చా దేవేందర్ అన్నావు కదా, తప్పుగా పెట్టిరు నీ పేరు, నీ పేరు లుచ్చా దేవేందర్ అని పెట్టాల్సింది. నీకేమైనా కొంచెమైనా సిగ్గున్నాదిరా నీకు? నువ్వు ఇంకా ఏడుందిరా, సమాజం ఎటు పోతుంది, టెక్నాలజీ ఎటు దూసుకోబోతుంది, సమాజం ఎటు పోతుంది, దళితులు ఎటువైపు పోవాలి, మీరు ఎటువైపు వాళ్ళని ఎటువైపు లీడ్ చేస్తున్నారా? వాళ్ళని ఇంకా మతముచ్చులో పడి కొట్లాడుకోవడానికి మీరు వాళ్ళను ప్రోత్సహిస్తున్నారా? మీకు కొంచెమైనా బుద్ధి ఉందారా? ఒక రాజకీయ పార్టీలో నువ్వు ఒక ఎంపీగా కంటెస్ట్ చేసినవి, నువ్వు దళితులకు ఏం మెసేజ్ ఇవ్వాలి, ఏం మెసేజ్ ఇస్తున్నావు? రాముడు కృష్ణుడు అని చెప్పి ఏందిరా మాటలు మీకు నాకు అర్థం కాదు. ఇంకా నరకాసురుడు, అందరు ఆడోళ్ళని చెరబట్టినటువంటి నరకాసురుడు మనకు రాజులా, మనకు మూల పురుషులా? ఆడవాళ్ళని ఎత్తుకుపోయే రావణాసురుడు మనకు రాజా, మనకు మూల పురుష? సిగ్గుందారా నీకు కొంచెమైనా ఈ మాటలు చెప్పను? ఇంకే ఏం నేర్పిస్తున్నావురా? రేపు మన మంది పిల్లలని ఎత్తుకోమని చెప్పి నేర్పిస్తున్నావు నువ్వు. ఏమంటారు మన దళితులకు? ఇదేనా నువ్వు నేర్పించేది? మీ పార్టీ అధ్యక్షుడు పొద్దున్న లేస్తే ఈ యొక్క పార్టీ ఏదైతే ఉందో ఈ పార్టీ పొద్దున లేస్తే దళితులకు హిందువుల పట్ల, హిందూ దేవీ దేవతల పట్ల విషం నూరిపోసేదే నేర్పిస్తున్నాండి. కానీ మేము ఖచ్చితంగా చెప్తున్నాం, ఆనాటి రామాయణం నుండి ఈనాటి రాజ్యాంగం వరకు రాసింది మా నిమ్న వర్గాలే. కాబట్టి హిందువులకు, హిందుత్వానికి, సనాతన ధర్మానికి ఓనర్లం మేము. నువ్వెవడరా మమ్మల్ని మమ్మల్ని మిస్లీడ్ చేస్తున్నావి? ఎవడైనా సరే, అది అగ్రవర్ణాలు కానీ లేదా ఇటువంటి మూర్ఖులు కానీ దళితులను హిందుత్వానికి దూరం చేయాలని చూస్తే ఖచ్చితంగా తిప్పికొడతాం. దాన్ని మేము ఒప్పుకునేది లేదు, ఆ ప్రసక్తి లేదు. ముఖ్యంగా ఈ విషయంలో అరే నువ్వు సెక్యులర్ సమూహ ఫోరం అని, సమూహ సెక్యులర్ ఫోరం అని పెట్టుకున్నావు కదా, నేను నీకు ఛాలెంజ్ ఇస్తున్నారా? నిజంగా అంత సెక్యులర్ వాదులే మీరైతే కనుక. ఈరోజు వరంగల్లో జనగాం పోలీస్ స్టేషన్లో ఒక దళిత యువకుడు ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని చెప్పి వాడిని చంపడానికి ప్రయత్నం చేస్తే వాడు వెళ్ళి ఇంట్లో గుట్ గుప్పు దేవుడా అని చెప్పి వాడు ప్రాణాన్ని రక్షించుకొని ఇంట్లో కూర్చుండు. ఆ అమ్మాయిని బలవంతంగా తీసుకొని వెళ్ళిపోయారు. పోలీసులు కూడా సరిగ్గా యాక్షన్ తీసుకుంటలేరని చెప్పి మాకు తెలిసింది. మేము కూడా పోరాటంలో మేము ముందుకు వస్తున్నాం. మీరు నిజంగా సెక్యులర్ ఫోరం అయితే పోయి ఆ ముస్లిం అమ్మాయికి ఆ యొక్క దళిత అబ్బాయికి మీరు పెళ్లి చేసి వాడు ఎటువంటి మతం మార్చకుండా వాళ్ళని పెళ్లి వేర్చి పెళ్లి చేసి వాళ్ళిద్దరు కాపురం చక్కదిద్దుంటారు. చూద్దాం మీ మీ సెక్యులరిజం ఎంత పనిచేస్తుందో ఆడ. ముఖ్యంగా ఈ ఎన్ నైన్ ఛానల్ అనేటటువంటి ఛానల్ కూడా ఈ మధ్య చాలా దాన్ని చూస్తున్నాం, దాని విషయాలు బాగా చూస్తున్నాం. యూట్యూబ్ పేరుతోటి ఇష్టం వచ్చినట్టు హిందువుల మీద వ్యాఖ్యలు చేస్తారు. ఎవరు కొంతమంది వీళ్ళని పెట్టుకొని ఇటువంటి స్పీచ్లు పెట్టుకొని మధ్యలో ఆ దిగంబర్ కాంబ్లే అనేటటువంటి వాడు వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా వీళ్ళందరికీ బుద్ధి చెప్తాం. రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కు కానీ ఐపీసీ కానీ ఇవన్నీ ఉన్నాయి, ఇంకేం చచ్చిపోలే, ఇంకా ఏం మనకు ఇవన్నీ వాడుకలో ఉన్నాయి కాబట్టి వీటిని వాడుకుంటాం. రాజ్యాంగబద్ధంగానే వీళ్ళ మీద కొట్లాడతాం. కాదు ఖచ్చితమని చెప్పి మీరు ఇట్లే కంటిన్యూ చేయాలంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బుద్ధి చెప్తాం.
సామాన్యులు చాలామంది మీ వీడియోస్ చూస్తుంటారు అండ్ మన ఛానల్ కూడా ఫాలో అవుతుంటారు. అలాంటి వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటారు? అంటే ఇలాంటి వీడియోస్ సోషల్ మీడియాలో చూడగానే, యూట్యూబ్లో చూడగానే ఎలాంటి కేసు నంబర్ పైన ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయవచ్చు? ఒక అడ్వకేట్గా మీరేం చెప్తారు?
బ్రదర్, చట్టపరమైనటువంటి అంశాలు చాలా ఉన్నాయి. ఇట్లాంటి విషయాలు, ఇట్లాంటి వ్యాఖ్యలు చూసినప్పుడు ఎవ్వరు కూడా ఏ మతం కానీ ఏ కులం కానీ తొందరపడొద్దు. మనకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఉంది, చట్టం ఉంది.
పోలీస్ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికీ మనకు ఆ అవకాశం ఉంది. కాబట్టి మనం ఫస్ట్ మనం ఇటువంటి వ్యాఖ్యల నుంచి మనం మనం తెలు మనం తొందరపడకుండా పోలీస్ స్టేషన్లో మనం ఫిర్యాదు చేయాలి. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి ఇటువంటి వాళ్ళపైన చట్టపరంగా మనం ప్రెజర్ తీసుకురావాలి. ఎఫ్ఐఆర్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయించే విధంగా మనం పోరాటం చేయాలి తప్ప వాడెవడో లుచ్చగాడు అన్నాడని చెప్పి మనం పోయి మనం మిగతా వాళ్ళందరి మీద అంటే మన వ్యతిరేక వర్గం మీద మనం దాడులు చేయడము, లేకపోతే వాళ్ళు వచ్చేసి దళితుల మీద దాడి చేయడము, ఇటువంటి తప్పులు ఎప్పుడు చేయొద్దు. మనందరం కలిసి ఉండి ఒక సమరస ఒక సమరసత కలిగినటువంటి ఒక సమతాభావం కలిగినటువంటి సమాజాన్ని నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకెన్ని రోజులు బ్రదర్ ఇది? వీళ్ళు ఇంకా పాత రోజుల్లో జరిగినటువంటి వాటిని తవ్వుకుంటూ కూర్చుండ్రు. అరే సమాజం ముందుకు పోతుంది భయ్. ఒకప్పుడు దళితులు ఊరు బయట బతికిరు, ఒకప్పుడు అంటరాంతనానికి భయంకరంగా గురైనరు. ఈరోజు తొంభై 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 తొమ్మిది శాతం అది తగ్గింది. సరే ఉండొచ్చు కొన్ని ఊర్లలో లేదని అంటారు, ఇప్పటికి కూడా ఉంది, ఒప్పుకుంటున్నాం. అటువంటి మూర్ఖులకు కూడా బుద్ధి చెప్పాలి, కాదంటారే. కానీ సమాజం మారుతుంది, సమాజంతో పాటు మనం కూడా మారాలి. వాళ్ళు మనతో కలవడానికి ముందుకు వచ్చినప్పుడు మనం కూడా వాళ్ళతో కలవడానికి ముందుకు ముందుకెళ్ళాలి. సాక్షాత్తు బాబాసాహెబ్ అంబేద్కర్ గారే కుల నిర్మూలన పుస్తకంలో చెప్పడం జరిగింది, తాతలు తండ్రులు ముత్తాతలు చేసినటువంటి తప్పుకు నేటి సమాజాన్ని దూషించకూడదు, మారుతున్న సమాజాన్ని మనం కూడా స్వాగతించాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సమాజాన్ని ఒక ఐకమత్యంతో నిర్మించడానికి మనం ముందుకు తీసుకెళ్ళాలి తప్ప ఇటువంటి మచ్చా దేవేందర్ లుచ్చా దేవేందర్ గారి మాటలలో పడొద్దు. ఆ లుచ్చగాడ ఇంతకు ముందు కూడా కొంతమంది స్టేట్మెంట్లు చేసారు అయ్యప్ప మీద, స్వామి అయ్యప్ప మీద, వాళ్ళందరి మీద. రాస్ ఈరోజు దళితుల్ని మిగతా సమాజంతో కలపడంలో ముఖ్య పాత్ర అయ్యప్ప దీక్షలు కానీ, హనుమాన్ దీక్ష దీక్షలు కానీ, శివ దీక్షలు కానీ ఇవన్నీ ఈ మాలలు సహకరిస్తున్నాయి. కాబట్టి అట్లాంటి దీక్షలు, ఆ దీక్షల ద్వారా సమాజం అంతా ఒక్కతాట వస్తుంది. ఒక దగ్గర తింటారు, ఒక దగ్గర బంటారు, ఒక దగ్గర పూజ చేసుకుంటారు. కాబట్టి అట్లాంటి మాలల ద్వారా కూడా మనం అందరం కూడా ఒక దాటికి వస్తున్నాం. కాబట్టి సనాతన ధర్మం కానీ ఏ ధర్మం కానీ ఏ మతం కానీ దాంట్లో ఉన్న మంచిని తీసుకుందాం, చెడును తన్ని తరిమేద్దాం. అది వ్యక్తుల్లో కానీ మతాల్లో కానీ ఏదైనా కానివ్వండి. కాబట్టి చరిత్రలో జరిగినటువంటి తప్పులు ఈరోజు మనం మళ్ళీ దాన్ని రిమైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, గుర్తు చేసుకొని దాని మీదనే మనం ఇతర మతాల్లో విద్వేషాన్ని పూరించాల్సిన అవసరం లేదు. సమాజంలో వస్తున్న మార్పు ప్రకారం ముందుకు పోదాం. సనాతన ధర్మాల్లో మనం అందరం కూడా కలిసిమెలిసి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మేము ఒక దళిత సంఘంగా, హిందూ దళితులుగా గర్వంగా చెప్తున్నాం, మేమంతా హిందువులం, సనాతన ధార్మికులం, మేమందరం ఉన్నాం, బరాబర్ ఇట్లాంటి వాళ్ళకు బుద్ధి చెప్తామని చెప్పి చెప్తున్నాం, తెలియజేస్తాం.
ఇంకో ఫైనల్ ప్రశ్న మీకు, హిందువులపైన ఇక్కడ దాడులు జరుగుతున్నాయి సోషల్ మీడియాలో హిందూ అబ్బాయిలు ఎవరైతే ముస్లిం అమ్మాయిలతోనే స్నేహంగా కలిసిమెలిసి ఉంటున్నారో లేకపోతే ఒకే బైక్ పైన వెళ్తున్నారో అలాంటి వాటిపైన కూడా చాలామంది పైన దాడులు జరుగుతున్నాయి, వాళ్ళని కొట్టడం జరుగుతుంది, మొబైల్లో వీడియోస్ తీయడం జరుగుతుంది. నిజంగా అలా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అలాంటి వాళ్ళ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే ఒక ఒక ఇద్దరు మేజర్స్ ఇలా కలిసి వెళ్ళేటప్పుడు వాళ్ళని వీడియో తీయడం అన్నది చట్ట వ్యతిరేకమైన పని, లేకపోతే చట్టానికి లోబడి వీళ్ళందరూ ఇదంతా చేస్తున్నారా? అసలు ఏంటి ఇదంతా వెనకాల ఏం జరుగుతుంది?
ముఖ్యంగా ముఖ్యంగా ఈ అంశంలో, ఈ ప్రశ్నలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎక్కడైతే హిందూ అబ్బాయిలు ముస్లిం అమ్మాయిలను తీసుకొని వెళ్తున్నారో అది ప్రేమ కానీ, స్నేహం కానీ, అన్నద అన్న చెల్లెల బంధం కానీ,
కొంతమంది ర్యాపిడో బైకర్స్ని కూడా కొట్టడం జరిగింది.
ఎస్ అవును, అది ఏదైనా కాను కావచ్చు. వాళ్ళు ఎంతవరకు వెళ్తున్నారంటే ర్యాపిడోకు బుక్ చేసుకొని వెళ్తున్నా కూడా వాళ్ళ మీద కూడా దాడి చేస్తున్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది, మా అమ్మాయిల వైపు కన్ కన్నెత్తి చూడొద్దనే మెసేజ్ వాళ్ళు ఇస్తున్నారు. సరే, మీరు మెసేజ్ ఇస్తున్నారు కదా, మరి ఇదే ఇదే హిం ముస్లిం అమ్మాయి అబ్బాయిలు కనుక హిందువుల అమ్మాయిలను తీసుకొని మొత్తం మరి వాళ్ళని ఏం చేయాలి, కొట్టాలా చంపాలా? కాబట్టి ఇట్లా కాదు. ఇదేంటంటే మనం దీంట్లో నిజంగా సెక్యులరిజం అనేది కనుక నిజమైతే కనుక ఈ విధమైనటువంటి ఖచ్చితంగా మనం ఖండించాల్సిందే. లేదు కాదు సెక్యులరిజం అంతా ఉట్టి మాటలే, మీ వరకే హిందువులకు మాత్రమే సెక్యులరిజం వర్తిస్తుంది, ముస్లింలకు సెక్యులరిజం వర్తించదంటే మరి మన సమాజం కూడా ఆలోచించుకోవాల్సి వస్తుంది. మాకే మాకేం చేతగాక కాదు, మేము కూడా దాంట్లో మేము చూపించాల్సింది చూపించగలుగుతాం. హిందూ సమాజం కూడా రోజు రోజుకు జాగృతమవుతుంది. మీరు ఇది మానుకోకపోతే, మీ చేష్టలు మానుకోకపోతే ఎవరైనా కానీ, అది మొత్తం సమాజం కాకపోవచ్చు, కొంతమంది ఆకదాయిలు కాక ఉండి ఉండొచ్చు కాక, ఇది మానుకోకపోతే కనుక ఖచ్చితంగా హిందూ సమాజం నుంచి కూడా తిరుగుబాటు వస్తుంది. ఆ రోజు వచ్చిన తర్వాత అప్పుడు హిందూ సమాజాన్ని వాడు ఆపలేడు. ఒకవేళ అట్లా ఎవరైనా చేస్తే కనుక ఇమీడియట్గా మీరు హండ్రెడ్కి డయల్ చేయడము, ఒక వీడియో తీసుకొని మీ మీద దాడి చేస్తున్న వాళ్ళ మీద ఒక వీడియో తీసుకొని హిందూగా ఇమీడియట్గా హండ్రెడ్కి డయల్ చేసి వాళ్ళ మీద కంప్లైంట్ ఫైల్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద కేసు బుక్ అవుతుంది. ఎవరు భయపడొద్దు. ఈ ఇగో ఇట్లాంటి విషయాలు మరి ఇది ఇట్లాంటి విషయాలపైన ఈ లుచ్చా దేవేందర్ గారు మరి స్పందించాలి. మరి మచ్చా దేవేందరా, ఏం పేరు ఆయన పేరు? లుచ్చా దేవేందరా, మచ్చా దేవేందర్, ఓకే ఓకే.
మచ్చా దేవేందర్.
అయితే ఇట్లాంటి వాళ్ళు స్పందించాలి. మరి సెక్యులర్ సమూహ అదేవో పెట్టుకున్నావు కదరా భయ్, మరి ఇట్లాంటి స్పందించండి. హైదరాబాద్లో కోకులాలు జరుగుతున్నటువంటి ఇష్యూస్, నా మీద స్వయంగా నాకు ఒక పదేళ్ల క్రితం నా మీద జరిగింది దాడి. నా ఫ్రెండ్ చెల్లెలు, ఒక ముస్లిం అమ్మాయిని నేను తీసుకోబోతుంటే నా ఫ్రెండ్ చెల్లెలు, నాకు చెల్లెలు లాంటిది, నా మీద దాడి జరిగింది. మరి ఏమంటారు ఏమంటారు దీంట్లో ఏమంటారు? కానీ ఊర్లలో మీరు మీరు కూర్చొని నీతి వాక్యాలు చెప్పుడు కాదు, మతపరంగా ఇక్కడ ఎంత హింస జరుగుతుందో మాకు తెలుసు, హైదరాబాద్లో పుట్టి పెరిగిన వాళ్ళం. వాడు వీడికి వచ్చి కూడా మనం మాట్లాడండి. మరి ఈరోజు ఛాలెంజ్ ఇస్తున్నాం కదా, వరంగల్లో జరిగిన జరుగుతూ ఇప్పుడు present hot topic Warangal Jangaon police స్టేషన్లో ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని దళితుడిని వాడిని, ఒక యువకుడిని, ఎస్సీ మాదిగ పిల్లోడిని వాడిని చంపడానికి ప్రయత్నం చేసిర్రు. వాడు ఎట్లా ఎట్లా వాడు బతికి బయటపడ్డాడు, కానీ అమ్మాయిని లాక్కొని వెళ్ళిపోయారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కూడా యాక్షన్ ఇప్పటివరకు ఏం తీసుకోవడం జరగలేదు ఇంకా. మరి ఏమై దాని మీద కూడా మేము వాకప్ చేస్తాము. ఈ విషయాలపైన మరి దేవేందర్ అంటే ఆయన స్పందించాలి. గౌరవ మన ఈ దళిత నాయకులు ఎవరెవరు ఉన్నారో సార్లు మీరు అందరికీ చెప్తున్నా, దమ్ముంటే ఇట్లాంటి విషయాలపైన కూడా మాట్లాడండి మీరు, అప్పుడు మేము కూడా ఒప్పుకుంటాం. జై భీమ్, భారత్ మాతాకి జై.
నరేష్ గారు, ఫైనల్గా పోలీసులు ఏం చెప్పిండ్రు, ఎలాంటి సెక్షన్ ప్రకారం ఈ కేసు నమోదు చేసిండ్రు?
యాక్చువల్గా ఇప్పుడు ఎక్నాలెడ్జ్మెంట్ గురించి వెయిట్ చేస్తున్నాం అన్న. ఎక్నాలజ్మెంట్ రాగానే దాని డీటెయిల్స్ అనేది మళ్ళీ ఒకసారి మీకు నేను చెప్పేస్తాను.
పోలీసులు సమాచారం ఇవ్వడం జరిగింది. Section one fifty three A మరియు Indian Penal Code two ninety five five nought five clause two section కింద కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే వీళ్ళు సెక్యులరిజం అనే పేరు మీద హిందుత్వం, కేవలం హిందుత్వాన్ని తిట్టే పనుగా పనుగు పెట్టుకురు, వేరే మతాలని కానీ వేరే క్రిస్టియన్ కావచ్చు, మన ఇస్లామిక్ మతంని కావచ్చు, వీళ్ళ వీళ్ళు తిట్టాలంటే వీళ్ళ లాగులు తడుస్తాయి. నిజంగా చెప్పాలంటే వీళ్ళ లాగులు తడుస్తాయి. పదే పనిగా హిందుత్వం మీదనే దాడులు ఎప్పుడు.
బా మన తెలంగాణలో ఉన్న సమాజం కావచ్చు, ఎక్కడ ఉన్న మన భారతదేశంలో హిందూ సమాజం మేల్కోవాలి, ఇలాంటి దాడులను తిప్పికొట్టాలి. రాను రాను హిందూ సమాజం జాగృతంగా ఉండాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
ఇక్కడ ఒకటి ఒకటన్నా ఒక విషయం చెప్తున్నా, పోలీసు వాళ్ళు ఐపీసీ ప్రకారం వన్ ఫిఫ్టీ త్రీ ఏ కానీ వన్ ఫిఫ్టీ త్రీ కానీ టూ నైంటీ ఫైవ్ ఏ కానీ టూ నైంటీ ఫైవ్ కానీ ఇవి పెడతారు. కొన్ని సెక్షన్స్ ఉన్నాయి పెడతారు. దానికి త్రీ త్రీ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ ఏమో ఉంది. అది కోర్టు వరకు పోయి అది అయిన తర్వాత సాక్షాత్తు పదిహేను నిమిషాల్లో హిందువులందరూ తెగ నరుకుతామని చెప్పినటువంటి అక్బరుద్దీన్ ఓవైసీకే వీడియో లక్షల కోట్ల మంది చూసిన వీడియోకే ఎవిడెన్స్ లేదని చెప్పి క్లోజ్ చేసేసారు కేసు. వీటి మీద ఏం నిలబడతాయి కేసులు? కాబట్టి ఈ కేసులు పెట్టడానికి తప్ప వేరే విధంగా పనికి వస్తలేవని మేము భావిస్తున్నాము. చట్టాలు కూడా చాలా కఠినతరం కావాలి. ఒక మతాన్ని ఇంకొకటి తిట్టు, ఏ మతం కానివ్వండి, వాళ్ళు మమ్మల్ని కానీ మేము వాళ్ళని కానీ ఒక మతం మతపరమైనటువంటి దూషణలు అవసరం లేదు. నీ మతానికి నీది అంత ప్రేమ ఉంటే ఏమైనా చేసుకోరా భయ్. నీకు దళితులపై ఎంత ప్రేమ ఉంటే నువ్వు కూడా దళితుల కోసం ఏమైనా చెయ్యి. ఆ రోజు నాగరాజు హత్య మీరే మీరే ఫస్ట్ దాన్ని బాగా పోరాడినటువంటి వ్యక్తి Saroornagar కేసులో.
Saroornagar case.
నాగరాజు హత్య కేసులో మరి ఈడీ ఈడీ అప్పుడు బతికే ఉన్నాడు కదా మచ్చా దేవేందర్ గారు, ఎందుకు మాట్లాడలే? ఎన్ని స్టేట్మెంట్లు ఇచ్చిండు, కొన్ని ఎన్ని పోరాటాలు చేసిండు, ఎన్ని అప్లికేషన్స్ ఇచ్చిండు, ఆ కుటుంబం కోసం ఏమైనా చేసిండా? మరి ఆ పిల్లాడు the Nagaraju దళితుడు కాదా? మరి రాధికను చంపేసిర్రు ఇదే రెయిన్ బజార్లో, దళితుల అమ్మాయి ముస్లింగా మారలేదని చెప్పి ఆ పిల్లని చంపేసిర్రు ఒక ముస్లిం అబ్బాయి, ఇద్దరు అన్నదమ్ములు కలిసి. మరి మచ్చా దేవేందర్ ఎన్ని మాట్లాడిండు, ఎన్ని కౌంటర్లు ఇచ్చిండు, ఎన్ని అప్లికేషన్స్ ఇచ్చిండు, ఎన్ని పోరాటాలు చేసిండు? కాబట్టి ఏంటంటే దళిత సోదరులారా, మీరు కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ వ్యక్తులందరూ కూడా వాళ్ళకు కావాల్సినటువంటి టాపిక్స్ మీదనే, వాళ్ళకి కావాల్సినటువంటి విషయాలపైనే పోరాడతారు. వీళ్ళు నిజంగా దళితులకు వచ్చేటటువంటి అన్ని సమస్యలపైన పోరాడరు. కేవలం దళితులకు ఇగో ఈ విధంగా ఉన్నటువంటి కొంతమంది హిందువులలో కూడా ఉన్నటువంటి కొంతమంది మూర్ఖులు చేసేటటువంటి చేష్టలు, అంటరానితనం కానీ అస్పృశ్యత కానీ అట్లాంటి వాళ్ళు చేసేటటువంటి పనుల మీద వీళ్ళందరూ సమాజానికి మొత్తం రుద్దేసి సమాజం మొత్తం హిందువుల్ని దళితుల్ని మొత్తం దూరం చేస్తుందన్న విధంగా ఇప్పటికి కూడా చూపించుకుంటా వీళ్ళ ఓటు బ్యాంక్ తయారు చేసుకొని పైకి వెళ్ళి ఒక పెద్ద పార్టీ ఉంటుంది పైన, ఆ పెద్ద పార్టీతో బేరసారాలు ఆడుకొని వీళ్ళు వీళ్ళ పబ్బం గడుపుతుంటారు. మనం మాత్రం వీళ్ళ మాటలు విని ఇంకా <coughs> మతపరమైనటువంటి గొడవలలో ఉండి మన జైళ్ళు పోలీస్ స్టేషన్లు అనుకుంటా తిరుక్కుంటా వీళ్ళ మాటలు విని వీడు పోయి కింద ఎవడని అన్నాడు అనుకో, వాడు అంత అంతాడో లేకపోతే కేసు పెడతాడో, పోలీస్ స్టేషన్లో కోర్టులు అనుకుంటా తిరుగుకుంటా మీ జీవితం నాశనం అవుతుంది. కాబట్టి తొందరపడకండి దళిత సోదరులు కానీ హిందూ సోదరులు కానీ ఎవరు కానీ తొందరపడొద్దు, చట్టపరంగా పోవాలి. నిజంగా అంతవరకు మీదకి వస్తే ఎవడు చూసుకుంటా కూర్చోలే, గాజులు దొడుకుని ఎవడు కూర్చోలే, ఆడ వరకు వస్తే చూసుకుంటా బరాబర్ కౌంటర్ ఇస్తాం, దాన్ని కూడా తిప్పి కొడతాం. కాకపోతే మనం రాజ్యాంగాన్ని గౌరవించుకోవాలి, భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ మనం న్యాయ చట్టాన్ని కూడా గౌరవించుకోవాలి. ఇట్లాంటి వాళ్ళు ఖచ్చితంగా బుద్ధి చెప్దాం, కాకపోతే తొందరపడొద్దు. మనమందరం కూడా హిందూ ధర్మంలో కులపరంగా అందరం కూడా ఐక్యత ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా నిర్మించుకోవాలి. వీడు సెక్యులర్ అని పేరు పెట్టుకుని కదా అన్న, మరి సెక్యులర్ అని పేరు పెట్టుకున్నవాడు ఐక్యత గురించి మాట్లాడాలి కానీ విడదీసుడు ఎందుకు మాట్లాడిండు? ఆడనే ఈడ ఎజెండా అర్థం చేసుకోవాలి. కాబట్టి దయచేసి మిత్రులందరూ కూడా ఈ యొక్క కుట్రను అర్థం చేసుకొని తొందరపడొద్దు. ఇట్లాంటి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మీరు కూడా అందరూ కూడా ఈ విషయం పైన స్పందించాలని కోరుకుంటూ జై భీమ్, భారత్ మాతాకి జై.
రైట్.